నా గురుదేవుల సర్వగురువుల సర్వదేవీ దేవతల వారి దివ్య పాదాలకు ప్రణామాలు వారి పాదాలకు సమర్పిస్తున్నాం. మేము తెలియజేసే ప్రతి ఒక్కటి లోక కళ్యాణం కోసం సంబంధించినది. ఇది వారి పాదాలకు అంకితం. ఇప్పుడు నేను తెలియజేసేది మఖ జన్మ నక్షత్రం కలిగిన వారికి సంబంధించిన వివరణ తెలియపరుస్తున్నాను. ఒకటో పాదం సామాన్య దోషం, 2, 3 పాదాలు దోషపూరితం, నాలుగో పాదం దోషం లేదని కొందరు తెలియపరుస్తున్నారు. అయినప్పటికీ కూడాను ఈ మఖ జన్మ నక్షత్రం అనేది దోషపూరితంగానే తీసుకోవాలి. జన్మ నక్షత్ర దోష పరిహారార్థం వారు పూజలు చేయించుకోవడం ఎంతో ఉత్తమం. వీరికి సంబంధించిన విధి విధానాల్లో ఏవేవి చేసుకుంటే వీరి ఇబ్బందులు తొలగుతాయి అనే విషయాలను తెలియపరుస్తున్నాము. పుబ్బ నక్షత్రం రోజున శుక్రవారము 6, 15, 24 అటువంటి తేదీలు ఈ మూడు కలిసి వచ్చిన రోజున పార్వతీదేవి ఆలయానికి వెళ్ళి నెమలీకనిచ్చి ఆ నెమలి ఈకను ఆ మహాతల్లి పాదాల వద్ద పెట్టి పూజ చేయమని చెప్పి అర్చనో అభిషేకమో మీ శక్తి కొలది ఏదైతే అది చేపించుకొని ఆ నెమలీకను మీరు తీసుకుని వచ్చి మీ బీరువాలో మీరు ధనం నిల్వ పెట్టే ప్రదేశంలో పెట్టుకుంటే మీకు అధిక ధనలాభం లభిస్తుంది. గుహలలో ఉండే బిలాలు అంటే కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల కాడ కొన్ని కొన్ని కొండ గుహల్లో కొన్ని ఉంటాయి. వాటిని గబ్బిలాలు అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. అది కూడా పుణ్యక్షేత్రాలు, క్షమించాలి, గబ్బిలాలు కాదు బిలాలే. పుణ్యక్షేత్రాలను తీర్థాలను అటువంటి వాటిని ఆదివారం రోజున దర్శిస్తే మీకు అపార ధనము, ఆయువు, కీర్తి ప్రతిష్టలు పొందుతారు. పాములు పుట్టలు కనిపిస్తే గనక భక్తితో నమస్కరిస్తే అది బలము జయము చేకూరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పందిని కానీ గాడిదని కానీ మీరు స్వతహాగా కొట్టకూడదు. దానివల్ల మీకు కీడు జరుగుతుంది. ప్రతినిత్యం గనక మీరు కేతువును, అంటే కేతువు యొక్క గ్రహం ఉంది కదా, నవగ్రహాల్లో కేతువు, ఆ గ్రహాన్ని ఆరాధించడం వలన పూజించడం వలన మీకు చక్కని జీవితం లభిస్తుంది. ఏది చేయలేని వారు నామస్మరణ చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. మీరు చేసే దానాలు, ఇచ్చే విరాళాలు, అన్న సంతర్పణలు ఇటువంటివి మీకు ఎనలేని కీర్తిని, భాగ్యాన్ని ఇస్తాయి. మత్స్యపురాణం కనుక 7 సార్లు పారాయణ చేస్తే అదృష్టాలన్నీ కూడా మీ ఇంటి తలుపు తడతాయనే దాంట్లో ఎటువంటి సందేహం అవసరం లేదు. వినాయక స్వామిని వినాయక చవితి రోజున మీ యొక్క భక్తి శ్రద్ధలతో ఉడుములు, ఉండ్రాళ్ళు ఏది మీకు వీలైతే వాటిని నైవేద్యంగా పెట్టి గరిక పూసలు ముఖ్యంగా పెట్టాలి. బెల్లము ఖచ్చితంగా పెట్టాలి ప్రసాదంగా. తర్వాత తదుపరి మీరు ఏది పెట్టినా పర్లేదు. మీరు క్రమం తప్పకుండా కనుక చేస్తూ ఉంటే మీ జీవిత అభివృద్ధి అనేది ఎప్పటికీ కూడా ఆగిపోకుండా ఉంటుంది. వినాయక చవితి రోజున అంటే పండగ పర్వదినం రోజున చేయవలసిన కార్యక్రమం ఇది. చేయలేని వాళ్ళు చేపించుకోవచ్చు. ఏది మీకు సౌకర్యవంతంగా ఉంటే దాన్ని చేయవచ్చు. దానం చేసే ప్రతి ఒక్కరూ నిత్య అన్నదాన సందర్భం జరుగుతుందనుకోండి, రోజు 1000 మంది భోంచేస్తున్నారనుకోండి, 1000 మందికి నువ్వు కానీ నేను కానీ వెళ్ళి వండి వడ్డించలేం. కానీ నీవు కానీ నేను కానీ ఎవరెవరి శక్తి కొలది వారు దానం ఇవ్వచ్చు. 100 రూపాయలు ఇవ్వచ్చు, 1000 రూపాయలు ఇవ్వచ్చు, 10,000 ఇవ్వచ్చు, 1,00,000 ఇవ్వచ్చు, కోటి ఇవ్వచ్చు. ఇలా ఇచ్చిన దానంతో అక్కడ ఉన్నవారు వసతులను ఏర్పాటు చేస్తారు. అయినా ఇచ్చిన వారికి ఇచ్చిన పుణ్యం ఉంటుంది, చేసిన వారికి చేసిన పుణ్యం ఉంటుంది. కాబట్టి చేసుకోలేని వారు చేపించుకోవాలి, చేసుకోగలిగిన వారు చేసుకోవాలి. మా దగ్గర డబ్బు ఉంది మేము చేపించుకుంటామని కాదు, విధి లేని వారు మాత్రం చేపించుకోవాలి, చేసుకోగలిగిన వారు మాత్రం స్వయంగా చేసుకోవాలి. ఇది మఖ జన్మ నక్షత్ర జాతకులకు సంబంధించిన లక్ష్మీ రెమిడీస్. అంటే ధనప్రాప్తికి అభివృద్ధికి ఆటంకాలు లేకుండా నిరంతరం సాగేందుకు సంబంధించిన వివరాలు. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.